అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పాలంకి సత్యగారు రచించిన దూరపు కొండలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? అమ్మాయి సుశీల, ఒక కప్పు కాఫీ ఇవ్వమ్మా. ఒక్క నిమిషం మావయ్య గారు, తలనొప్పిగా ఉంది. ఒక కప్పు కాఫీ తాగితే నొప్పి తగ్గుతుంది. తొందరగా పెట్టిస్తే తాగుతాను. అలాగే, ఒక్క నిమిషం. గ్యాస్ స్టవ్ మీద ఒక పొయ్యి మీద కుక్కర్లో అన్నం పప్పు ఉడుకుతున్నాయి. రెండో పొయ్యి మీద సుశీల పూరీలు చేస్తోంది. పోనీ హోటల్కి వెళ్ళి తాగిరానా? రామ్మూర్తి గారు అడిగారు. బండరాళ్లనైనా గులకరాళ్లుగా మార్చగల పట్టుదల రామ్మూర్తి గారిది. సుశీల పూరీలు వేయిస్తున్న బూర్ల మూకిడిని స్టవ్ మీద నుంచి దింపి మావగారికి కాఫీ పెట్టించింది. పిల్లలకి భర్తకి పూరీలు చేసి అత్తమామలకి చపాతీలు చేసింది. అందరి టిఫిన్లు క్యారియర్లు సర్దడాలయ్యేసరికి పది గంటలైంది. పని మనిషి వచ్చి గిన్నెలు తోమి బట్టలుతికి ఇల్లు తుడిచేసరికి గడియారం పన్నెండు కొట్టింది. సుశీల ఇంకాసేపు పడుకుందాం అనుకునేసరికి అత్తగారు భానుమతి, అమ్మాయి సుశీల ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా అంది. సుశీల, మావయ్య మీరు రండి, వడ్డించేస్తాను అంది. నాకింకా ఆకలిగా లేదమ్మా, మీ అత్తగారికి వడ్డించేయి. సుశీల అత్తగారికి అన్నం పెట్టింది. ఆవిడ మజ్జిగ కలుపుకుంటూ ఉండగా మామగారు, ఆకలేస్తుంది, నాకు వడ్డించేయి అన్నారు. సుశీల విసుక్కుంది. పది నిమిషాల ముందు ఆకలి లేదన్న మనిషికి అంతలోనే ఆకలేస్తుందా? ఇద్దరూ ఒకేసారి తింటే తనకు హాయిగా ఉంటుంది కదా. ఇప్పుడు పులుసు, చారు, నెయ్యి అన్నీ మళ్ళీ వెచ్చబెట్టి వెయ్యాలి. తనేమన్నా అంటే అరిచి గొడవ చేస్తారు. మెల్లగా భర్త చేత చెప్పించాలి. మర్నాడు ఆదివారం. సుశీల ఒంటి గంటకి అందరినీ భోజనాలకి పిలిచింది. పిల్లలు, భర్త ప్రసాద్ వచ్చి కూర్చున్నారు. భానుమతి, రామ్మూర్తి గారు టీవీ చూస్తూ కూర్చున్నారు. మేం తర్వాత తింటాంలే అమ్మాయి, మీరు తినేయండి. అమ్మా మీరు వచ్చేయండి, అందరం కలిసి తిందాం అన్నాడు ప్రసాద్. మంచి ప్రోగ్రాం వస్తుంది, మేం తర్వాత తింటాం. అందరం ఒక్కసారి తినేస్తే సుశీలకి వెసులుబాటుగా ఉంటుంది. మాకోసారి మళ్ళీ మీకోసారి వడ్డించమంటే తనకు కష్టం కదా. అందున మీ ఇద్దరైనా ఒకసారి తినరు. వండి వడ్డించేవారి కష్టాన్ని గుర్తించకపోతే ఎలా?
భానుమతి కళ్ళు తుడుచుకుంటూ ముక్కు చీదుతూ దండకం మొదలుపెట్టింది. నేను మాత్రం వండి వడ్డించలేదా? ఎవరికి కావలసిన వాళ్ళకి పెట్టలేదా? నీకు స్వీట్స్ ఇష్టమని ఎప్పుడూ స్వీట్స్ చేసి పెట్టేదాన్ని కదా. నువ్వు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నప్పుడు కూడా ఆదివారం ఇంటికి వచ్చేసరికి స్వీట్లు చేసి ఉంచేదాన్ని. ఏదో పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, ఇప్పటికైనా సుఖపడదామనుకున్నాను. కోడలు ఎప్పుడు పెడితే అప్పుడు తినాలి అంతే. ఎంత కష్టపడి చదివించాను. పొద్దుట సాయంత్రాలు ట్యూషన్లు చెప్పి డబ్బు సంపాదించి హాస్టల్లో ఉంచి చదివించాను. ఎందుకని? వృద్ధాప్యంలో ఆదుకుంటారనే కదా. ఇప్పుడు మీకేం తక్కువ చేస్తున్నావు నాన్న? కాస్త టైంకి భోంచేయమంటే ఇంత రాద్ధాంతమా? అవునరా, నేను మాట్లాడితేనే రాద్ధాంతమైపోయింది. మమ్మల్ని చిన్నవాడి దగ్గరికి పంపించేయి, నీకు బరువైపోయాం. మీకు తమ్ముడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే కొన్నాళ్ళు వెళ్ళి ఉండండి. కానీ తల్లిదండ్రుల బాధ్యత ఎప్పుడూ పెద్ద కొడుకుదే. మీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. భోజనానికి రండి అత్తయ్య, మావయ్య మీరు రండి అంది చిన్న కోడలు కళ. ఇంకా రైలు దిగి గంటైనా కాలేదు, అప్పుడే భోజనం అంటే ఎలాగమ్మా? కాసేపు ఆగి తింటాంలే. అమ్మా, ఇద్దరూ పెద్దవాళ్ళు అవుతున్నారు. భోజనం నిద్ర వేళకి ఉంటేనే మంచిది. మీకేమిటి, మాకైనా అన్నీ వేళ ప్రకారం ఉంటేనే మంచిది. అందుకే ఉదయం కాఫీ ఆరు గంటలకి, టిఫిన్ ఎనిమిదిన్నరకి, మధ్యాహ్నం భోజనం పన్నెండున్నరకి, సాయంత్రం కాఫీ నాలుగున్నరకి, రాత్రి భోజనం ఎనిమిది గంటలకి అని నేను ఇంట్లో నియమం పెట్టాను. పిల్లలకైనా నాకైనా కళకైనా అదే రూలు. అన్నీ వేళకి జరగాలి అన్నాడు చిన్న కొడుకు శేఖర్. మధ్యలో ఆకలేస్తే అడిగారు రామ్మూర్తి గారు. ఒక్కసారి కళ వండినవి తిని చూడండి. హాయిగా కడుపు నిండా తింటే మధ్యలో ఆకలి వెయ్యమన్నా వేయదు. అంతగా ఆకలేస్తే ఇంట్లో మజ్జిగ ఎప్పుడూ ఉంటుంది, ఒక గ్లాస్ తాగొచ్చు. శేఖర్ చెప్పింది నిజమే. కళ బాగా వండుతుంది. అయితే వడ్డన మాత్రం టైం ప్రకారమే. సుష్టుగా భోంచేసి హాయిగా నిద్రపోయారు రామ్మూర్తి దంపతులు. సాయంత్రం లేచి కోడలిచ్చిన కాఫీ తాగి టీవీ ఆన్ చేశారు రామ్మూర్తి గారు. భానుమతి కూడా వచ్చి భర్త పక్కన కూర్చుని టీవీ చూడసాగింది. శేఖర్ పిల్లలిద్దరూ హోంవర్క్ చేసుకుంటున్నారు. కళ వంటింట్లో పని చూసుకుంటుంది. ఇంట్లో అడుగు పెడుతూనే టీవీ ఆపేశాడు శేఖర్. అదేమిట్రా, ప్రోగ్రాం బాగుంది, పిల్లలు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే మీరు టీవీ పెడితే ఎలా నాన్నా?
వాళ్ళ హోంవర్క్ అయ్యేదాకా టీవీ పెట్టొద్దు. హోంవర్క్ అయ్యాక కూడా డిస్కవరీ వంటి ఛానల్స్ కానీ క్విజ్ ప్రోగ్రాములు కానీ పెట్టుకొని అందరం చూద్దాం. పొద్దుట తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర దాకా మీ ఇష్టమైన ప్రోగ్రాం ఏదైనా చూసుకోండి. ఒంటి గంటన్నర నుంచి నాలుగు దాకా కళ తనకిష్టమైన ప్రోగ్రాములు చూస్తుంది. అవి మీకు నచ్చితే మీరు చూడొచ్చు. డిసిప్లిన్ లేకపోతే ఎవరూ లైఫ్లో పైకి రారు. రోజులు గడిచిన కొద్దీ రామ్మూర్తి భానుమతి దంపతులకి అసంతృప్తి పెరిగిపోయింది. ఎంత కష్టపడి పెంచి పెద్ద చేశాం వీళ్ళిద్దరినీ, ఊరికినే అన్నారా అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడు బిడ్డలు కాదని. శేఖర్ అస్తమానం డిసిప్లిన్ అని అంటాడు కానీ వాడికి వాడి పెళ్ళాం పిల్లలు మన కోసం కష్టపడకూడదని మనసులో ఉంది. మనకి టైంకి ఇంత ముద్ద పడేస్తే చాలనుకుంటున్నాడు. కళ వంట మాత్రం చాలా బాగా చేస్తుందిలే. మరీ ఏ క్లాస్ జైల్లో ఉన్నట్లుంది. టెన్షన్గా అన్ని పనులు చేయాలి. కాసేపైనా విశ్రాంతి లేదు. పెద్దవాడేనయ్యో, ఏదో ఒకసారి అరిచినా తర్వాత మనకి నచ్చినట్లు చేసుకోవచ్చు. పోనీ వాడి దగ్గరికే వెళదామా? ఏం మొహం పెట్టుకొని వెళతాం? మనకా డబ్బుకి లోట్లేదు. హాయిగా ఏ వృద్ధుల ఆశ్రమంలోనో చేరిపోదాం. డబ్బిస్తే అన్ని సదుపాయాలు చేసే ఆశ్రమాలున్నాయిట కదా, ఏదో ఒక దాంట్లో చేరిపోదాం. రామ్మూర్తి దంపతులు ఆశ్రమాల గురించి వాకబు చేశారు. నచ్చిన ఆశ్రమంలో డబ్బు కట్టి ఇంటికొచ్చి చిన్న కొడుకుతో విషయం చెప్పారు. అదేమిటి నాన్నా, మీకేం లోటు చేస్తున్నామని ఆశ్రమంలో చేరుతున్నారు? కళ ఏమైనా అందా? అయ్యో, కళ ఏమీ అనలేదు. మాకే కొంత స్వేచ్ఛగా బ్రతకాలని అనిపించింది. అన్నీ టైం ప్రకారమే అంటే కష్టంగా ఉంది. నియమంగా భోంచేయడం ఆరోగ్యానికి మంచిది కదా. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు టీవీ పెడితే వాళ్ళ చదువు పాడవుతుంది. మధ్యాహ్నం వేళల్లో మూడు గంటలు మీకు నచ్చిన ప్రోగ్రాంలు, కొంతసేపు కళకి నచ్చిన ప్రోగ్రాంలు చూస్తే గొడవలు తగ్గుతాయనుకున్నాను. ఛానల్స్ మార్చుకోవడంలో విదేశాలలో హత్యలు కూడా అవుతున్నాయిట. మేము హత్యలు చేసే వాళ్ళలా కనిపిస్తున్నామా? నేను అంత మాట అనలేదు. పోనీ నా దగ్గర ఉండడం ఇష్టం లేకపోతే అన్నయ్య దగ్గర ఉండండి. వద్దు, మాకు ఆశ్రమం నచ్చింది. ఏం చెయ్యాలో తెలియని శేఖర్ ఫోన్ చేసి అన్నగారిని రప్పించాడు. ఎంత నచ్చజెప్పినా రామ్మూర్తి గారు భానుమతి మనసు మార్చుకోలేదు. డబ్బు కూడా కట్టేశాం, ఇంకా మనసు మార్చుకునే ప్రసక్తి లేదు అన్నారు. సరే, మీకు ఎప్పుడు మళ్ళీ మా దగ్గరకు రావాలనిపిస్తే అప్పుడొచ్చేయండి. ఇద్దరు కొడుకులుండి వృద్ధాశ్రమంలో ఉంటున్నారంటే మాకు చెడ్డ పేరు. అందరూ కోడలని ఆడిపోసుకుంటారు. లోకానికి భయపడే కానీ. ఇంకా మాట్లాడబోతున్న భానుమతిని ప్రసాద్, ఇంకా మాటలెందుకమ్మా, పదండి, నేను ఒకసారి ఆశ్రమం చూస్తాను. అక్కడ మీకు సదుపాయంగా ఉందంటే నాకు తృప్తి అన్నాడు.
ఆశ్రమానికి చేరుకునేసరికి సాయంత్రం ఆరు గంటలైంది. ప్రసాద్ ఆశ్రమం సెక్రటరీతో అన్ని విషయాలు మాట్లాడాడు. రామ్మూర్తి దంపతులకి విడిగా ఒక రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నాయి. ఉదయం లేవగానే కాఫీ, ఎనిమిది గంటలకు టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం కాఫీ, రాత్రి భోజనం ఉంటాయి. డైనింగ్ రూమ్ విశాలంగా ఉంది. హాల్లో టీవీ ఉంది. రోజూ పది న్యూస్ పేపర్స్, వారపత్రికలు తెప్పిస్తారు. చిన్న పూజగది కూడా ఉంది. వారానికోసారి మెడికల్ చెకప్కి డాక్టర్ వస్తారు. ఎవరైనా ఒంట్లో బాగలేకపోతే అప్పటికప్పుడు డాక్టర్ని రప్పిస్తారు. రామ్మూర్తి గారు విజయ గర్వంతో కొడుకు వైపు చూశారు. నేను చెప్పానుగా, అన్ని సదుపాయాలు ఉన్నాయి, మాకేమీ బాధలేదు అన్నారు ధీమాగా. ప్రసాద్ ఏం మాట్లాడలేదు. ఆ రాత్రి రామ్మూర్తి దంపతులు హాయిగా నిద్రపోయారు. మర్నాడు ఏడున్నరకు కానీ భానుమతి, రామ్మూర్తి గారు నిద్ర లేవలేదు. లేచి ముఖ ప్రక్షాళన చేసుకుని డైనింగ్కి వెళ్ళేసరికి ఎనిమిదయింది. అక్కడ టిఫిన్కి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆశ్రమం తాలూకు వంటావిడతో కాఫీ అంది భానుమతి. కాఫీ ఉదయం ఆరున్నరకే ఇస్తారు. మీరు కొత్తగా వచ్చారు కాబట్టి రూలు తెలియకపోవచ్చు. ఈ వేళకిస్తాను. రేపటి నుంచి ఆరున్నరకే రండి. ప్రొద్దుటే పెట్టిన కాఫీ ఏమో చప్పగా చల్లారిపోయింది. కాఫీ తాగుతూ ఉండగానే ఆశ్రమంలోని వృద్ధులంతా వచ్చి టిఫిన్కి కూర్చున్నారు. వెజిటేబుల్ సలాడ్, రెండు ఇడ్లీలు, ఒక గ్లాసు నిమ్మరసం అందరికీ సప్లై అయ్యింది. అందరూ టిఫిన్లు తింటూ ఆశ్రమంలో చేర్పించిన పిల్లల్ని తిట్టుకుంటూ కూర్చున్నారు. కాఫీ తాగిన వెంటనే టిఫిన్ తినడం రామ్మూర్తి గారికి కష్టమైంది. ఉదయమే కాఫీ తాగుతూ పేపర్ చదవడం ఆయనకు అలవాటు. కొడుకు దగ్గరున్నప్పుడు, నాన్న నేను ముందు పేపర్ చదువుతాను, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని ప్రసాద్ అంటే ఆయనకి చాలా బాధ కలిగింది. ఇక్కడ ఆ బాధ లేదు. హాయిగా పది పేపర్లు తెప్పిస్తారు, అన్నీ చక్కగా చదువుకోవచ్చు. ఆలోచనలో నుంచి బయటపడి రామ్మూర్తి గారు హాల్లోకి వెళ్ళేసరికి అందరూ తలో పేపరు చూస్తున్నారు. ఆడవాళ్లంతా టీవీ దగ్గర చేరారు. రేపు పెందరాళే లేవాలి అనుకున్నారు రామ్మూర్తి గారు. కొంతసేపటికి భానుమతి టీవీ దగ్గర నుంచి లేచి గదిలోకి వెళ్ళింది. ఆమె వెనకాలే రామ్మూర్తి గారు లోపలికి వెళ్ళారు. ఇదెక్కడ అన్యాయం అండి? నోరున్న వాళ్ళదే రాజ్యం. ఆవిడెవరితో కానీ రిమోట్ కంట్రోల్ చేత్తో పట్టుకొని కూర్చుంది. ఆవిడ ఏ ఛానల్ పెడితే అదే అందరూ చూడాలి. రేపు ఆవిడకన్నా ముందుగా టిఫిన్ తినేసి నువ్వే రిమోట్ కంట్రోల్ తీసుకో. ఏడ్చినట్టుంది మీ సలహా. ఆదరా బాదరా తినాలా ఏమిటి? పది గంటలకి రామ్మూర్తి గారికి పేపర్ దొరికింది. ఇంట్లో ఎనిమిది గంటలకే చదువుకునేవాడు. ఆఫీస్కి వెళ్ళే కొడుకు తనకన్నా ముందు పేపర్ చదివితే తప్ప?
మధ్యాహ్నం భోజనంలోకి దొండకాయల సాంబారు, క్యాలీఫ్లవర్ కూర చేశారు. రెండూ భానుమతికి ఇష్టం లేదు. రోజూ ఇలాగే ఉండదులే అనుకుంటూ తినడానికి ప్రయత్నించింది. మార్కెట్లో ఏ కూర చవకగా దొరికితే అదే వండుతారు, అలవాటు చేసుకోవాలి అన్నాడు ఆవిడ పక్కన కూర్చున్నాయన. సాయంత్రం తోట పని కంపల్సరీగా చెయ్యాలి. ఈ సంగతి ఇక్కడ చేరే ముందు చెప్పలేదే అన్నారు రామ్మూర్తి గారు. ఇందులో చెప్పడానికేముంది? మనిషికి వ్యాయామం అవసరం. తోట పని చేస్తే వ్యాయామము ఉంటుంది. మనం పండించుకున్న కూరలు మనమే తినడంలో ఆనందము ఉంటుంది అన్నాడు ఆశ్రమం సెక్రటరీ. రోజులు గడుస్తున్నాయి. రామ్మూర్తి గారు భానుమతి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే ఆఫీస్ బాయ్ వచ్చి మీకు ఫోన్ అన్నాడు. ఇద్దరూ ఆఫీస్ రూమ్ వైపు నడిచారు. ఫోన్ చేసింది శేఖర్. ఏం నాన్నా, కులాసాగా ఉన్నారా? నేను ఫోన్ చేసి ఐదు నిమిషాలైంది, మీరెప్పటికీ రాకపోతే కంగారు పడ్డాను. శేఖర్ గొంతులో ఆందోళన. మేం కులాసాగా ఉన్నాం, బాయ్ వచ్చి ఇప్పుడే చెప్పాడు. ఫోన్ వచ్చిన వెంటనే ఎందుకు పిలవలేదని భానుమతి బాయ్ని అడిగింది. లోకల్ కాలే కదా, మీకేదో ఎస్టీడీ వచ్చినట్లు బిల్లు పెరిగినట్లు బాధపడిపోతారే నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు ఆఫీస్ బాయ్. రామ్మూర్తి గారు శేఖర్ని అతని ఆఫీస్ విషయాలు, ఇంటి విషయాలు అడిగారు. భానుమతి కోడలు గురించి, మనవళ్ల గురించి అడిగింది. ఎంతసేపు మాట్లాడినా వాళ్ళకి తృప్తిగా లేదు. కళ ఏం కూర వండింది ఈరోజు అడిగింది Bhanumathi. Office clerk phone disconnect చేసేశాడు. భానుమతి నిర్ఘాంతపోయింది. చూడండి, ఇది కామన్ ఫోన్. ఆశ్రమంలో అందరికీ ఫోన్ అవసరం ఉంటుంది. మీరే గంటల తరబడి మాట్లాడితే ఎలా? భానుమతి, రామ్మూర్తి గారు నీరసంగా తమ గదిలోకి నడిచారు. ఇద్దరి మనసుల్లో ఒక్కటే ఆలోచన మెదిలింది. మనం తప్పు చేశాం, దూరపు కొండలు నునుపనుకున్నాం. ఇద్దరూ ఒకరివైపు ఒకరు చూసుకున్నారు. అవును భానుమతి, ఈ ఆరు నెలలుగా ఇక్కడ ఎంత సర్దుకుని బ్రతుకుతున్నాం. వాళ్ళు ఏ టైంకి ఏం పెడితే అదే తింటున్నాం. ఇంట్లో కోడలు ఒక్క క్షణం మావయ్యా కాఫీ ఇస్తానుండండి అంటే ఆ అమ్మాయి మనల్ని నిర్లక్ష్యం చేసిందనుకునేవాళ్ళం. నాన్న నేను పేపర్ ముందు చదువుతాను అంటే కొడుకు అగౌరవపరిచాడనుకున్నాం. కోడలికి నలతగా ఉండి నువ్వు వంట చేయాల్సి వస్తే నువ్వు ఆ అమ్మాయి కావాలని పని ఎగ్గొడుతుందనుకునేదానివి. నాన్న సాయంత్రం పిల్లల్ని కాన్వెంట్ నుంచి ఇంటికి తీసుకురండి అని కొడుకు అడిగితే డిప్యూటీ సెక్రటరీగా రిటైర్ అయ్యాను, నేను ప్యూన్లా పిల్లల్ని తీసుకురావాలా అన్నాను. ఇక్కడ తోట పని చేస్తున్నాం, ఏం పెడితే అది తింటున్నాం. ఆఖరికి మనసుకి తృప్తిగా ఫోన్లో మాట్లాడుకునేందుకు కూడా లేదు.
నిజమేనండి, మన పిల్లలు మనల్ని నెత్తి మీద పెట్టుకొని చూసుకున్నారు. వాళ్ళకి అనుకూలంగా మనం కూడా కొంత సర్దుకుపోవాలి. కొడుకులు మనల్ని ఏ క్లాస్ జైల్లో పడేశారనుకున్నాం, కానీ కోడలికి విశ్రాంతి కావాలని, మనవలు బాగా చదువుకోవాలని, అందుకు ఇంట్లో క్రమబద్ధంగా పనులు నడవాలని అనుకోలేదు. ఇక్కడ డబ్బు కట్టి మరీ సర్దుకుపోతున్నాం. అక్కడ మన పిల్లలు మన నుంచి డబ్బు ఆశించనే లేదు, అయినా సర్దుకుపోలేదు. మిగతా వాళ్ళలా మనల్ని మన పిల్లలు పట్టుకొచ్చి ఇక్కడ పడేయలేదు. మనమే ఏదో సుఖపడిపోతామని ఇక్కడికొచ్చి చేరాం. ఇప్పుడేం చేయాలి? పిల్లల దగ్గరకు మళ్ళీ వెళ్ళిపోవాలన్న నిశ్చయానికి, ఏ మొహం పెట్టుకుని వెళతామన్న భయానికి మధ్య ఇద్దరి మనసులు ఒకేలా ఊగిసలాడుతున్నాయి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పాలంకి సత్య గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.